అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ప్రత్యేకంగా సర్పదోష నివారణ కోసం, అలాగే వివాహం ఆలస్యమవుతున్నా లేదా సంతాన సమస్యలతో బాధపడుతున్న వారి కోసం ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు మనం తెలుసుకోబోయే ఆలయం మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఈ ఆలయం కృష్ణా జిల్లా అవనిగడ్డ మండపంలో కృష్ణానది సమీపంలో ఉంది. పూర్వకాలంలో ఈ ప్రాంతం మొత్తం సర్పాలతో నిండి ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వయంభూ వెలిశాడని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ఒక ప్రత్యేక విశేషం ఉంది. సాధారణ రోజుల్లో పూజ సమయంలో ఆలయం చుట్టూ సజీవ సర్పాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి ఎవరికీ హాని చేయవు, భక్తులకు దర్శనమిచ్చి మళ్ళీ అంతర్ధానమవుతాయని చెబుతారు. సుబ్రహ్మణ్య స్వామి అంటే సర్పాలకు అధిపతి, కార్తికేయుడు, కుమారస్వామి, స్కందుడు. ఈ ఆలయంలో భక్తితో ప్రార్థిస్తే సర్పదోషం తొలగిపోతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది, అలాగే వివాహంలో అడ్డంకులున్నా తొలగిపోతాయి, కుటుంబ శాంతి పెరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా ఈ ఆలయంలో సర్పదోష నివారణ పూజలు ఎక్కువగా చేస్తారు. అవేంటంటే సర్పశాంతి పూజ, నాగప్రతిష్ఠ, సుబ్రహ్మణ్య షష్ఠి ప్రత్యేక పూజ, అభిషేకం, అలాగే నాగదోష నివారణ హోమం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు భక్తులతో ఆలయం కిటకిటలాడిపోతుంది. దర్శనానికి ఉత్తమమైన సమయం మంగళవారం, శుక్రవారం, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు, అలాగే నాగపంచమి రోజు. ఈ రోజుల్లో దర్శనం చేస్తే ఫలితం మరింత ఎక్కువగా అలాగే శక్తివంతంగా ఉంటుందని భక్తుల విశ్వాసం. కాబట్టి మీరందరూ కూడా వీలైతే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామిని మనసారా ప్రార్థించండి. జీవితంలో ఎన్ని కష్టాలున్నా కష్టాల నుంచి గట్టెక్కుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై సుబ్రహ్మణ్య స్వామి అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.